హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజైతే డ్రై నట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్తో బనానా మిల్క్ షేక్ని రెడీ చేశాను. దీనిని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఈ హెల్దీ జ్యూస్ తయారీ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. ముందు అయితే M M G foodies and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఆల్ కనిపిస్తుంది. ఆల్ పైన క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. ఈ హెల్దీ జ్యూస్ తయారీకి ఒక బాగా పండిన అరటిపండుని, ఒక స్పూన్ మల్టీగ్రెయిన్ ఓట్స్ని, ఒక అంజీర్, రెండు కిస్మిస్, మూడు కాజు బాదంని, అలాగే గుప్పెడన్ని గ్రీన్ కలర్ గ్రేప్స్ని తీసుకోవాలి. గ్రేప్స్కి మొదట కొద్దిగా రెడ్ కలర్లోకి ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకొని తీసుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో దీనిని చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఒక అంజీర్ని ఒకసారి వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని కూల్ వాటర్తో సోక్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నుంచి పది నిమిషాలు సోక్ చేసినట్లయితే ఇవి మంచిగా ఉబ్బుతాయి, గట్టిగా ఉండకుండా మెత్తగా ఉంటుంది. ఇలా మెత్తగా ఉన్నదాన్ని మిక్సీ జార్లో వేసినట్లయితే మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవచ్చు. గట్టిగా ఉన్నట్లయితే గడ్డలు గడ్డల్లాగా ఉండిపోతుంది. అలా కాకుండా గ్రైండ్ చేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి కట్ చేసుకుని నానబెట్టిన అంజీర్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మల్టీగ్రెయిన్ ఓట్స్ని తీసుకొని వేసుకోవాలి. ముందుగా తీసి పెట్టుకున్న కాజు బాదం కిస్మిస్ని వేసుకోవాలి. మన స్వీట్కి తగ్గట్టుగా అంజీర్ని కిస్మిస్ని తీసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్లా కాకపోయినా బరకగా ఉండేలాగా అయినా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి స్పూన్తో బాగా కలుపుకొని దీనిలోకి బాగా పండిన అరటిపండుని వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేయడం వల్ల స్మూతీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొన్ని గ్రేప్స్ని కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకులేమీ లేకుండా గ్రైండ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక టీ గ్లాస్ అన్ని పాలని వేసుకోవాలి. అలాగే సోక్ చేసుకున్న అంజీర్ వాటర్ని కూడా వేసుకొని మరొక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మన థిక్నెస్కి తగ్గట్టుగా పాలను కానీ నీళ్ళని కానీ వేసుకొని గ్రైండ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ అయిన దాన్ని వేరొక గ్లాస్లోకి వేసుకొని కూల్ కూల్గా తీసుకోవడమే. ఈ సమ్మర్లో ఇలా తీసుకున్నట్లయితే కడుపు చల్లగా ఉంటుంది. ఇలా రెడీ అయిన స్మూతీని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నట్లయితే కూల్ కూల్గా చాలా బాగుంటుంది. దీనిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి టిఫిన్స్ ఏమీ చేయకుండా తీసుకున్నట్లయితే లంచ్ వరకు కూడా ఆకలి వేయకుండా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.